ఫస్ట్ వీడియోలోకి వస్తే మ్యాటర్ ఏమిటంటే, మన కాలంలో ఇన్ని బుక్స్ ఉన్నాయా ఫ్రెండ్స్? నాకైతే చిన్న గుర్తు ఏమిటంటే ఫిఫ్త్ క్లాస్ అప్పుడు ఇన్ని బుక్స్ ఉన్నాయేమో చూడండి. బాబోయ్, ఇప్పుడే జాయిన్ అయ్యాడు బా మా కన్నయ్య స్కూల్లో. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో చూడండి. రేపటి నుంచి మా కన్నయ్యతో పాటు మా బుక్స్ కూడా మాకు బరువు బరువు ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చదువులు, ఇప్పుడు కాస్ట్లు, అందుకే కదా ఫ్రెండ్స్ ఒక్కొక్క పిల్లల్ని ఒక్కొక్క పిల్లలు చాలా అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజుల్ని బట్టి చాలా కష్టంగా ఉంది కదా. ఎందుకంటే చూడండి, ఇప్పుడే జాయిన్ అయ్యాడు, ఫోర్ థౌజండ్ అయ్యాయి కాస్ట్. ముందు కాస్ట్ తీసి పక్కన పెడితే అవన్నీ అసలు ఎట్లా తీసుకెళ్తాడో మా కన్నయ్య, ఏం చదువుతాడో ఏమోలే. ఆ భగవంతుడి దయ వల్ల మా కన్నయ్య మంచి ప్రయోజకుడు అవ్వాలి, బాగా చదువుకోవాలి. మా వాళ్ళ తాతగారు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. భగవంతుడు ఆశీస్సులు ఫస్ట్, భగవంతుడి ఆశీస్సులతో పాటు వాళ్ళ తాతగారు నా ఆశీస్సులు కూడా మా కన్నయ్యకి ఎప్పుడూ ఉంటాయి. అలానే చూడండి ఫ్రెండ్స్ బుక్స్. వాళ్ళ అమ్మ పాపం మధ్యాహ్నం నుంచి అట్టలు వేసి అన్నీ నేమ్స్ రాసి చాలా కష్టపడింది అనమాట. పిల్లలంటేనే ఎంత కష్టపడితే కదా ఫ్రెండ్స్, వాళ్ళు ప్రయోజకులైన రోజు తల్లిదండ్రులు ఎంతో హ్యాపీ. మొక్క పెద్దవ్వాలంటే ఎంత కష్టపడాలి ఫ్రెండ్స్. అలానే పసిపిల్లలు పెద్దవ్వాలన్నా కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో కష్టాలు కదా. అలానే ఫ్రెండ్స్ తల్లిదండ్రులు చదివించేది ఏమంటారు, తల్లిదండ్రులు చదివించేది ఎందుకంటే ఎవరి దగ్గర చేజార్చకుండా ఉండాలనే కోరికతోటే కానీ వాళ్ళనేదో పోషిస్తారు, వాళ్ళేదో సంపాదించి పెడతారని కాదు కదా ఫ్రెండ్స్. ఏమంటారు, అంతే కదా. ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది ఏంటంటే నా బిడ్డ ఇంకొకరి దగ్గర చేజార్చకుండా ఉండేటట్టు చదువుకొని గొప్ప ప్రయోజకుడు అవ్వాలి, మనమే నలుగురికి పెట్టే స్థాయిలో ఉండాలి, ఒక్కరి కడుపైనా నింపాలి మన మన సంపాదనతోటి. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఒక్కరి మన సంపాదనతోటి ఒక్కరికైనా కడుపు నింపితే ఆ ఆనందమే వేరు కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. అలా నాకు సాధ్యమైనంత వరకు నేను హెల్ప్ చేయడానికే ఉంటా. నాకు చ నాకు చేతనైన సహాయం, అది మాటే కావచ్చు, డబ్బే కావచ్చు, లేదా ఏ సహాయమైనా సరే, మనిషిగా పుట్టి మనం అలా సహాయపడకపోతే మనిషి జన్మ వేస్టే ఫ్రెండ్స్ నా దృష్టిలో. అందరి విషయాలు నేను చెప్పట్లేదు, ఎవరెవరు అంటే ఎవరెవరి ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటుంది. అలానే ఈ బుక్స్ చూడండి, రేపటి నుంచి మా కన్నయ్యకి ఇంకా బరువు ఎక్కువ అవుతుంది. బ్యాగు బ్యాగుతో పాటు మా కన్నయ్య చాలా కష్టం కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please support, subscribe my channel.